ప్రభునందు ప్రియులారా, ప్రస్తుతం మేము రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి యొక్క సంబంధమైనటువంటి మరణ సంబంధమైన విషయాలు జరుగుతున్న ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ అనేక మంది సేవకులు మరియు విశ్వాసులు తారతమ్యం లేకుండా ఇక్కడికి వచ్చి వారి యొక్క మరణం విషయంలో ఎంతగానో దిగ్భ్రాంతిని వెలబుచ్చుతున్నారు. ఈ ప్రాంతంలో నేను వచ్చి మీకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, విడవబడేటువంటి ఆయన యొక్క కుటుంబం కొరకు, పరిచర్య కొరకు మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకోనండి. ప్రస్తుతము క్రైస్తవ విషయములపై, సంఘాలపై, సేవకులపై, విశ్వాసులపై, మందిరాలపై దాడులు జరుగుతున్నటువంటి విషయం మన అందరికీ తెలిసేటువంటి విషయం. కాబట్టి రానున్న దినాలలో ఇటువంటి విషయాలలో మనం అందరం ఎలా నడుచుకుని దేవుని మరి మహిమార్థమైనటువంటి పరిచర్య చేయాలి అనేటువంటి విషయం కొరకు మీ ప్రార్థనలో మీరు ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం కాబట్టి చాలా విస్తారమైనటువంటి ప్రజలు ఇక్కడికి వచ్చినారు. వారందరి బాధ ఒకటే, కాపరి కొట్టబడినప్పుడు మంద చెదిరిపోను, గొర్రెల మంద. సాతాను యొక్క పన్నాగం ఇది. ఎలా అయినాను క్రైస్తవ సంఘములను పాడు చేయాలని, విశ్వాసులను చెదరగొట్టాలని, దేవుని యొక్క నామము ప్రజ్వరింపకుండా ఆగిపోవాలని సాతాను యొక్క ఆలోచనలు ఇవన్నీ. వీటన్నిటిలో సంఘము క్షేమాభివృద్ధి చెందాలి. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చేస్తున్నటువంటి పరిచర్య క్షేమాభివృద్ధులతో ఉండాలి. దాని కొరకు దేవుడు తగినటువంటి బలాన్ని ఆ యొక్క పరిచర్యలకు అనుగ్రహించలాగిన, ఆయన యొక్క సంఘానికి అనుగ్రహించలాగా మీరు ప్రార్థన చేయాలి. ఇక్కడ ఎంతమంది ఆయన కొరకు వచ్చి ఉన్నారు. మీరు మరి అందుబాటులో ఉంటే మీరు ఆలోచన చేయండి, ఏం చేయాలో నేను చెప్పనవసరం లేదు. ఒకవేళ దూరంగా ఉంటే మీరు ప్రార్థన చేయండి. ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయంలోనూ దేవుని యొక్క చిత్తం ఉండాలి, న్యాయము ఉండాలి. కాబట్టి అన్యాయమైపోతున్నటువంటి సేవకులు, సంఘాలు, పరిచర్యలు, విశ్వాసులు అందరి కొరకు ప్రార్థన చేయండి. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. మనం అంతము వరకు సహనం కలిగి పరిచర్య చేద్దాం. దేవుని మహిమార్థమని నడుద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్.